మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికి నమస్కారం. నేను శిరీష. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీ శ్రీ నిత్య విద్యానంద భారతి స్వామి గారు. గురుగారితో మాట్లాడతాం. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం తల్లి.
గురుగారు, ఈ ఫిబ్రవరి మాసంలో కర్కాటక రాశి వారికి ఎలా ఉంటుందంటారు? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవచ్చు అంటారండి?
తప్పనిసరి తల్లి. ముందుగా ప్రేక్షక మహాశయులకు మా యొక్క శుభాశీస్సులు. కర్కాటక రాశి వారికి ఫిబ్రవరి మాసం ఎలా ఉండబోతా ఉంది గవల ద్వారా తెలుసుకుందాం తల్లి. కర్కాటక రాశి వారికి ఫిబ్రవరి మాసంలో ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి సమస్యల నుంచి, దీర్ఘకాలిక వైరాగ్యాల నుండి వీళ్ళకి విముక్తి లభించబోతా ఉంది. చాలా శుభవార్తలు వింటారు. కర్కాటక రాశి వారికి జీవితకాలంలో ఎప్పుడూ చూడలేని శుభవార్తలు వింటారు. చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణం ఫిబ్రవరి మాసంలో వీళ్ళకి రాబోతూ ఉంది.
గురుగారు, మరి ముఖ్యంగా ఈ కర్కాటక రాశిలో ఉన్న విద్యార్థులకు ఎలా ఉంటుందంటారు? ఎలా ఉంటే వీళ్ళ భవిష్యత్ బాగుంటుంది?
తప్పనిసరిగా విద్యార్థిని విద్యార్థులకు కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారికి ఫిబ్రవరి మాసంలో ఎలా ఉండబోతా ఉంది? వీరికి కుజుడు శుభాయుక్తమయ్యి అసలు ఏమీ చదవలేనటువంటి వాడు కూడా మంచి మెరుగైనటువంటి స్థితిలోకి మారిపోతాడు. వీడికి అప్పటి వరకు శత్రువులుగా ఉన్నటువంటి స్నేహితులందరూ సహాయ సహకారాలు అందించడం ప్రారంభం చేస్తారు. ఎప్పుడు వీళ్ళు ఇంటిలోంచి నిరుత్సాహం ఎదుర్కొనేటువంటి పిల్లలకి తల్లిదండ్రుల నుంచి అమితమైనటువంటి ప్రేమాప్యాయతల అనురాగాలు అందుతుంటాయి. అంటే ఏ రకంగా చూసుకున్నా విద్యార్థిని విద్యార్థులకు కుజుడు చాలా లాభాలు చేసేస్తున్నాడు ఈ నెల. అందుకని ఫిబ్రవరి మాసంలో కర్కాటక రాశిలో జన్మించినటువంటి విద్యార్థి విద్యార్థులు తిరిగే లేదు.
గురుగారు, మరి ముఖ్యంగా ఎవరైతే ఉద్యోగ వ్యవస్థలో ఉన్నారో, ఉద్యోగం మారాలని కొత్త ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూస్తుంటారు కదా, మరి వీళ్ళకి ఎలా ఉందంటారు ఈ ఫిబ్రవరి మాసంలో?
తప్పనిసరిగా తల్లి, కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారు ఉద్యోగం చేస్తున్నటువంటి వారు వీరికి ఎలా ఉండబోతా ఉంది? కర్కాటక రాశిలో ఉన్నటువంటి వారు ఉద్యోగం చేస్తున్నటువంటి వారిని స్థాన చలనాలకు అవకాశాలు ఉన్నాయి. మార్పులు అంటే వేరే బ్రాంచ్కి ట్రాన్స్ఫర్ చేయటం, ప్రమోషన్ ఇచ్చి వేరే చోటకి పంపించడం, ఇలాంటి కొత్త కొత్త విధానాలు. రెండవది, వీరు ఉద్యోగం చేస్తూ కూడా ఒక వ్యాపారాన్ని ప్రారంభం చేసే అవకాశాలు కూడా ఈ కర్కాటక రాశి వారికి ఉన్నాయి. ఈ కర్కాటక రాశి వారికి వ్యాపారానికి సంబంధించి, ఉద్యోగానికి సంబంధించి రాహువు శుభయుక్తుడే సహకారం చేస్తున్నాడు. అందుకని మంచి చేస్తాడు ఆయన. కాబట్టి కాస్త బరువు బాధ్యతలతో కూడుకున్నటువంటి ప్రయాణం అయినా కానీ కర్కాటక రాశి వారికి కుటుంబానికి వీరు పెద్ద దిక్కుగా ఉండి వీరు ఏదైనా వారితో ఇన్వెస్ట్మెంట్ చేయించడం, లేకపోతే భార్యతో కొత్త వ్యాపారం ప్రారంభం చేయించడం, లేకపోతే పిల్లలకి ఏదైనా ఉద్యోగ ప్రయత్నాలు చేయడం, ఇలా రకరకాలుగా అనుకూలమైనటువంటి వాతావరణం. వీళ్ళు ఉద్యోగం చేస్తున్నటువంటి ప్రదేశాల్లో కూడా వీరికి కొత్త రకమైనటువంటి ప్రశంసలు వస్తాయి. ఎప్పుడు వీళ్ళ బాస్ ఇతను అసహించుకున్నా కానీ సడన్గా వచ్చి భుజం తట్టి నువ్వు సూపర్ నాయనా అని అంటుంటాడు. అలాంటి యోగకరమైనటువంటి పరిస్థితి కర్కాటక రాశి వారికి ఈ ఫిబ్రవరి మాసం అంతా కూడా మంచి ఫలితాలు వస్తాయి.
గురుగారు, ముఖ్యంగా ఎవరైతే గత సంవత్సరం నుంచి వివాహాల కోసం ప్రయత్నిస్తుంటారు కదా, సో మరి ఈ కర్కాటక రాశి వారికి ఈ ఫిబ్రవరి మాసంలో వివాహ యోగాలు ఉన్నాయంటారా?
తప్పనిసరిగా వివాహం కోసం తల్లి కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారికి వివాహ యోగం ఎలా ఉండబోతుంది ఫిబ్రవరి మాసంలో చూద్దాం. ఇది కూడా అనుకూలంగానే ఉంది వీళ్ళకి. కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారికి ఫిబ్రవరి మాసంలో కళ్యాణ యోగం కూడా ఉంది. కాబట్టి వీరు చేసేటువంటి ప్రయత్నాల్లో కాస్త అనుకూల ఫలితాలు వస్తాయి. ఇక్కడ ఒక అద్భుతం జరగబోతోంది వాళ్ళకి. ఒక సంవత్సరం క్రితం, ఒక 6 నెలల క్రితం వీరితో మాట్లాడి మాకు వద్దనుకున్న సంబంధాలు వెనక్కి వస్తుంటాయి. వచ్చి ఏమండి ఆ రోజు ఇట్లా జరిగిపోయింది, మరి మీకు ఆసక్తి ఉందా అని చెప్పి మనకి ఎదురు తిరిగి మరీ సంబంధాలు వస్తాయి. రెండోది, కర్కాటక రాశిలో జన్మించినటువంటి ఒకతే కూతురు, ఒక్కళ్ళే అబ్బాయి, అంటే ఏకసంతాగ్రహి ఉన్నటువంటి గృహాల్లో వెంటనే కళ్యాణ యోగాలు ఇప్పుడు జరగబోతూ ఉంటాయి. అంతటి యోగం ఉంది తల్లి.
గురుగారు, మనం ముఖ్యంగా ఎవరైతే సంతానం కోసం ఎదురు చూస్తున్నారో వారికి సంతాన యోగం ఉందంటారా ఈ మాసంలో?
కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారికి సంతాన ఫలితాల్లో కాస్త నిరుత్సాహం ఎదురవుతుంది. ఇది ఒకటి వీరికి ఫిబ్రవరి మాసంలో అంత ఆశాజనకంగా లేదని చెప్పవచ్చు. కాబట్టి వీరు కొత్త కొత్త ప్రయత్నాలు చేస్తూ సంతానం కోసం ప్రయత్నం చేస్తూ కాస్త నిరుత్సాహానికి లోనవుతారు. ఈ కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారు సంతానం కోసం కానీ మీరు ఏదైనా ఎదురు చూస్తూ ఉంటే దానికి ఒక చక్కటి పరిహారం ఉంది. మరి కర్కాటక రాశి వారికి సంతానం కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళు చేసుకోవాల్సినటువంటి మంగళప్రదమైనటువంటి పరిహారార్థం ఏమిటని అడిగితే, మీరు ఏదైనా ఒక పౌర్ణమి రోజున, అంటే ఫిబ్రవరి మాసంలో వచ్చేటువంటి పౌర్ణమి రోజున ఒక అరిటాకులో తీపి పదార్థము, ఉప్పు పదార్థము, కారంతో ఉన్నటువంటి పదార్థము, అంటే 3 రకాల పదార్థాలు సిద్ధం చేసుకుని అందులో వేసి మీకు దగ్గరలో ఉన్నటువంటి ఏదైనా ఒక గ్రామదేవత దగ్గరికి వెళ్ళి నివేదనగా సమర్పించండి. ఖచ్చితంగా మీరు అనుకున్నటువంటి కోరిక నెరవేరుతుంది సంతాన విషయంలో. అది తల్లి
గురుగారు, మరి ముఖ్యంగా సినీ కళాకారులకి రాజకీయ రంగంలోకి ఎలా ఉంటుంది?
తప్పనిసరిగా తల్లి. సినీ రంగంలో ఉన్నటువంటి వారికి, ఈ కర్కాటక రాశిలో ఉన్నటువంటి వారికి మంచి ఫలితాలే వస్తాయి. ఎలాంటి ఫలితాలు వస్తాయని అడిగితే, అవకాశాల కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళకి ఏదో ఒక రకమైనటువంటి చిన్న అవకాశం అయినా సరే వాళ్ళకి వస్తుంది. పెద్ద పెద్ద వాళ్ళకు ఉన్నట్టు ఎలాగా లేదు. కానీ రైటర్గా కానీ, డైరెక్షన్లో కానీ, లేకపోతే యాక్ట్ చేసే విధానంలో కానీ, ఏదైనా కళాకారుల రంగంలో ఉన్నటువంటి వారికి ఒక రకంగా చెప్పాలంటే కాస్త శుభయుక్తం కానిటువంటి కాలంగానే చెప్పొచ్చు. అందుకని కర్కాటక రాశి వారికి ఫిబ్రవరి మాసంలో కళారంగంలో ఉన్నటువంటి వారికి మంచి ఫలితాలు ఉన్నాయి. రాజకీయ నాయకుల గురించి కూడా చూద్దాం.
రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారు కొత్తగా రంగప్రవేశం చేసే అవకాశాలు ఉన్నాయి. ఆల్రెడీ రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారికి ప్రశంసలు అందుకునే అవకాశాలు ఉన్నాయి. కొత్త కొత్త పదవులు అలంకరించే అవకాశాలు ఉన్నాయి ఈ కర్కాటక రాశి వారికి. వాస్తవికంగా కర్కాటక రాశిలో ఎప్పుడు ఏదో సమస్య వస్తూనే ఉంటుంది. కానీ ఈ ఫిబ్రవరి మాసంలో వీళ్ళకి ఎందుకో కాస్త చాలా అనుకూలంగా చంద్రుడు అన్ని రకాలుగా శుభయుక్తాలు చేస్తున్నాడు. మంచి ఫలితాలు సద్వినియోగం చేసుకోండి, బాగుంటారు.
గురుగారు, మరి ముఖ్యంగా ఈ కర్కటక రాశిలో స్త్రీలు ఉంటారు, పురుషులు ఉంటారు కదా. మరి స్త్రీలకు ఎలా ఉంటుందంటారు, పురుషులకు ఎలా ఉంటుందంటారు?
అవును,
వీరిద్దరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు?
తప్పనిసరిగా తల్లి. కర్కాటక రాశిలో జన్మించినటువంటి స్త్రీమూర్తులు కొత్తగా వ్యాపారాలు ప్రారంభం చేస్తారు. వాళ్ళు ఉద్యోగం చేస్తున్నా, ఒకవేళ ఉద్యోగం చేసి మానేసినా కొత్తగా బిజినెస్ చేయాలనే సంకల్పం వీళ్ళని ప్రేరణ చేస్తుంది. కానీ ఖచ్చితంగా స్టార్ట్ చేస్తే సక్సెస్ అవుతారు. ఇప్పుడు పురుషులకి ఎలా ఉందో చూద్దాం. పురుషులకు కాస్త నిరుత్సాహం కనపడుతుంది. వీరు నీటికి సంబంధించిన ప్రయాణాల్లో జాగ్రత్తలు వహించాలి, దెబ్బలు తగిలే అవకాశాలు ఉన్నాయి. అందుకని వాటర్ రిలేటెడ్ జాగ్రత్తలు కానీ వీరు పాటించకపోతే అలాంటి ప్రయాణాలు అంటే ఎక్కడైనా పడవల మీద ప్రయాణం చేసేటప్పుడు లేదా ఎక్కడైనా దీనికి సంబంధించిన ప్రమాదాలు ఖచ్చితంగా జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరి ఈ పురుషులు ఈ కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారు కాస్త మీరు ఈ నెలలో అవకాశం ఉన్నంత మేర దాన ధర్మాల్లో పాల్గొనండి. ఏదో ఒక దాన ధర్మాల్లో మీరు భాగస్వామి అవ్వండి. మీకు రాబోయేటువంటి ఉపద్రవాల నుంచి మీరు తప్పించుకున్న వాళ్ళు అవుతారు.
గురుగారు, మరి ముఖ్యంగా ఈ కర్కాటక రాశి వారికి ఈ మాసంలో ఆర్థిక పరంగా, ఆరోగ్య పరంగా ఎలా ఉంటుందంటారు?
తప్పనిసరిగా తల్లి. కర్కాటక రాశి వారికి ఫిబ్రవరి మాసంలో ఆరోగ్యపరంగా చాలా మెరుగవుతుంది. కొత్త కొత్త ఏదైనా ఇలా సమస్యల పాలైతే చక్కటి మందులు దొరకటము, మంచి డాక్టర్ గారితో పరిచయం ఏర్పడటము, కాస్త ఊరట, నెక్స్ట్ రాబోతున్నటువంటి ఏదైనా అనారోగ్య సమస్యల నుంచి కాస్త ఊరట లభించడము, ఇవన్నీ కాస్త అనుకూలంగా ఉంది. మరి ఆర్థిక పరిస్థితి కూడా చూద్దాం తల్లి. ఆర్థిక పరిస్థితి ప్రకారం కర్కాటక రాశి వారికి ఎక్కువ పెద్ద మొత్తంలో అప్పులు కానీ ప్రయత్నం చేస్తే అవి జరగవు. ఏదైనా చిన్న చిన్న ప్రయత్నాలు చేస్తే సక్సెస్ అవుతారు. ఆర్థిక పరంగా కాస్త ఊరటగానే ఉంటుంది, కాస్త సానుకూలమైనటువంటి ఫలితాలు పొందేటువంటి అవకాశాలు ఉన్నాయి. వ్యాపారస్తులు కానీ కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారు తీవ్రమైన ఇబ్బందులు కానీ ఎదుర్కొంటున్నట్టయితే మీరు వ్యాపార స్థలంలో కూర్చుని ఏ ఆహార పదార్థాలు స్వీకరించకుండా ఉంటే చాలు. అది వీరికి పరిష్కార మార్గం తల్లి.
గురుగారు, మరి మొత్తం మీద కర్కాటక రాశి వారు అందరూ చేసుకోదగ్గ పరిహారాలు ఏమైనా ఉంటే తెలియజేయండి.
తప్పనిసరిగా తల్లి.
Karkataka రాశి వారికి ఫిబ్రవరి మాసంలో అందరూ కూడా శుభయుక్తమైనటువంటి పరిహారం కుజుడి యొక్క అనుకూలత రావాలి ఇక్కడ. అందుకని వీరు కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారు మీరు అవకాశం ఉన్నంత మేర ఏదైనా శనివారం రోజు కానీ, అమావాస్య రోజు కానీ, అష్టమి రోజు కానీ బెల్లంతో కూడుకున్నటువంటి పదార్థము, అంటే ఇందులో బెల్లము మినుములు సంబంధించినటువంటి పదార్థం, అంటే బెల్లము గారెలు, దీనిని ప్రసాదంగా సిద్ధం చేసి మీకు దగ్గరలో ఉన్నటువంటి ఏదైనా ఒక అమ్మవారి దేవాలయంలో సమర్పించండి. ఆ అమ్మవారు ఈ అమ్మవారు అని పేరు లేదు, ఎక్కడైనా తల్లికి సమర్పించుకోండి. చాలా శుభయుక్తమైనటువంటి ఫలితాలు పొందుతారు.
గురుగారు, మొత్తం మీద ఫిబ్రవరి మాసంలో కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలియజేసినందుకు ధన్యవాదాలు.
శుభం తల్లి, నమస్కారం.